హలో బాబాయ్ బై బాబూ గ్రౌండ్ కి వచ్చేసేయ్ ఆ ఏమంటున్నావ్ రా అరే నువ్వు ఎక్కడ రమ్మన్నా వస్తా గానీ క్రికెట్ గ్రౌండ్ మాత్రం అస్సలు రాన రా అది కాదు బాబాయ్ ఇది రమణ గాడి ప్రెస్టీజ్ షూస్ ఇగో ఇది ఫైనల్ ఇది ఫిక్స్ ఇగో నన్ను ఈ స్కిచ్ అక్కడ రండిరా రా రాడండిరా అరే అరే రాడా ఇప్పుడు వి హావ్ వన్ ప్లేయర్ షార్ట్ నౌ వన్ ప్లేయర్ షార్ట్ ఆల్సో అరే ఆ ప్లేయర్ పిలిచేద్దాం రా ఎవరు ఏ పిచ్చోడా వద్దురా చూసినావు ఎట్లున్నారో ఒక్కొక్కళ్ళు నేను అదే అంటున్నా వాళ్ళని చూసినా ఎట్లున్నారో పాపం హలో లొకేషన్ సెండ్ చేసా ఫైవ్ మినిట్స్లో ఇక్కడ ఉండాలి మ్యాచ్ ఆడదాం ఎస్ అరే ఇక బాల్ కళ్ళ కద్దుకొని సెంటర్ నేను మీ టీంలో ఆడతానన్నా ఏ నువ్వు అట్లా అంటే కుదరదు కావాలంటే మహిళల సంఘంతో మాట్లాడి ఒక క్రికెట్ కిట్టి ఇప్పిస్తాను మా టీంలో అసలే జాగలేదు ఏం అంతేవా అన్నా మీ టీంని గెలిపిస్తారని పెద్ద ఛాలెంజెస్ వచ్చాను అక్కడ ఇప్పుడు మీరు ఇలా అంటే ఎలాగా కుదరదా అమ్మ అదే మీ చెల్లైతే మీరు కాదంటారా అన్నా చె బలేమంటే బాగున్నది చెల్లెమ్మ అంటారా అసలే నా రెండు కిట్నీలు పని చేయవమ్మా రేయ్ బమ్మర్ది ఈ మ్యాచ్ నువ్ కూసో చెల్లెమ్మ ఆడిపిద్దాం

హాయ్ బగర్స్ హౌ అ యూ యాల్ బీ రమణ ఏంటి ఫుల్ వీడియోస్ అన్ని వైరల్ అంట అంటే బయట టాక్ కార్తీక్ గుర్తున్నానా రెజీనా రెజీనా ఆల్ సిస్టర్ యా ఆఫ్ కోర్స్ హే బ్యూటిఫుల్ హౌవే లాంగ్ డిస్టెన్స్ రోమియో ఎలా నడుస్తున్నాయి నీ వాయిస్ నోట్స్ జెనీ హాయ్ ఏంటి క్రికెట్ మ్యాచ్ అని పిలిచావ్ చూస్తే వాళ్ళంతా ఏదో కుస్తీ పోటీలోకి వచ్చినట్టు వాట్ ఇస్ దిస్ సాలమీ కుస్తీ పోపులర్ పండక్కా ఆ ఏంటి చెప్పు ఎవ్వర్నంటున్నావు ఒక్కసారి మాతో క్రికెట్ ఆడు చూడు క్రికెట్ స్పెల్లింగ్ రాపిస్తాం నీకు అరే నీకు వచ్చారా క్రికెట్ స్పెల్లింగ్ ముందు నువ్వు చెప్పు ఉన్న బలంగా క్రికెట్ స్పెల్లింగ్ చెప్పు చెప్తా ఇప్పుడు ఇప్పుడు అంటూ ఓ ఏదో చూపిస్తాం అరే వాళ్ళే లెవెల్ ఏంటి మన లెవెల్ ఏంటి అరే నేను ఆడను రా బయట చెప్పుకోవడానికి బాగుండదు నా రెప్యూటేషన్ పోతుంది ఏంది ఇది చెప్పుకో క్రేజీ కానీ ఆడు ప్లీజ్ ఇంత మంచి కేక్లు తెచ్చినో ఇప్పుడు డిసప్పాయింట్ చేయకు ప్లీజ్ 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 ఇక చూడు ఇది చదువుతుంది మనం ఆడకపోతే మనం గెలవాలి ఎట్లా ఇది రమ్మడ గారి నో ఐల్ బి ఐ కాంట్ డు దిస్ మ్యాన్ నువ్వే తాడాల ప్లీజ్ లేకపోతే నేను రివ్యూల్ రాయడం ఆపేస్తానని చెప్పినా ఒకవేళ మనం గెలిస్తే నీ బేకరీలో నీకే పార్టీ నా బేకరీలో నా అరే అంత వద్దురా పద మనం ఆడదాం గాని అరే మీరు బౌలింగ్ నేను బ్యాటింగ్ అరే మనం ఆడాడు చూసుకుందాం అట్లా కుదరదు నువ్వు జరిగిపోయి బాలింగ్ వేసుకున్నా గాడు పెట్టుకోవడం మా వంశంలో లేదురా బాల్ టెంపరింగ్ చేసుకుంటావా చేసుకో బాల్ నిట్ అనుకుంటావా అనుకో రమణరా మీడియం స్పిన్ బిహైండ్ ద వికెట్ వా ఏ ఇట్లా అన్నం చేయాలి ఏ కనిపిస్తలేదు నేను పోయినాక తీసుకో ట్రాయల్స్ మీడియం స్పిన్ బిహైండ్ ద వికెట్ అండర్ ఆమ్